సౌత్ ఇండియా మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరిపొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ గుడ్ మార్నింగ్ ఎవరా అప్పుడే తెల్లారిందే కోపడకు బావా నేను రామానుజం నైట్ అవుట్ చేసి నువ్వు సంతోషపడే పని ఒకటి చేశావు అవును సార్ ఏం చేసినాడో ట్యాక్సీలో నీకు ఇరవై లక్షలు సేవ్ చేశాం బావా ఈ లక్షలు మేచ్చినావా ఆనా వచ్చి పని చేసినావ్రా బావా మరి నీకు ఉపయోగపడే పని ఏదన్నా చేస్తే నా పత్రాలు నాకు ఇచ్చి నన్ను మా ఊరు పంపిస్తాను గుర్తుందా గుర్తులేకేమిరా అట్టే వధువులే నాకు చాలా ఆనందంగా ఉంది బావా మనుషు దాదాపు నలభై ఏళ్ల తర్వాత మా ఊరు బావా

కాదు కమ్సే కమ్ రెండు కోట్ల దాకా అవుతుంది ఏనా మనం అవుతుంది సార్ కదా ఆశ్రమం పేరుతో రెండు కోట్లకు అకౌంట్ ఓపెన్ చేసి ఆ తరువాత బినామీ పేర్లతో మొత్తం మనమే వసూలు చేసుకుంటాం మరి ఆశ్రమంలో పిలకాయలకి ఆశ్రమం ఉంటే కదా పిలకాయలు ఉండేది ఆశ్రమం లేదు మరి ఇందాకు ఉందన్నావు కాగితమేది ఉంటాయి

ఇస్తురాకులు కడుక్కొని దాచుకునేవా గేదె కొమ్ములు తీసేసినట్టు కొట్టేదవా గంగిగో లాంటి నాలో గౌడ్ గేదె లాంటి ఆయన చూసుకుని తిట్టడం వల్ల బీపీ తప్ప ఏమైనా ప్రయోజనం నలభై ఏళ్ళ నరకుందా మనం ఇలాగన్నా బయట పడకపోతే బ్రతకలేదు ఇది నీకు తప్ప చేయడానికి వచ్చాను నువ్వేం భయపడతా సారీ సార్ పూజ అనుకోని ఏమనుకోవటమే ఇక్కడ మెలుకుగా ఉన్న వాళ్ళే మద్దతు చేస్తారు ఇలా పగటికల్ కన్నా ఉంటే కళ్ళు కనుమూస్తావు అర్థమైందా అర్థమైంది అర్థమైంది నేను పూజతో ఏడు అడుగులు నడవాలంటే ఇక్కడ మీరు చెప్పినట్టు నడవాలి ఏడు సేవలు పదా అలాగే ఏంటి ఈ సీసా పెంకులు ఏంటండి పొడి ఎలా అరబెట్టినట్టు అరబెట్టారు అవి పగలు కొట్టి బాంబులో పెడతారు బాంబులు తయారు చేస్తారు బాబు అవి నేమే చేస్తారు ఏంటంటే పొగలు వస్తాయి సాంబారా సాంబార్ కదా సారా నాటు సారా స్మెల్ తెలియటం లేదా అవును బాబు వాడేంటి సార్ సింగ్ అంటూ కత్తి నోరుకాయ్యా బాబు వాడి కోపం ఎక్కువ ఒకసారి కత్తి నిరుతుంటే రెండు చేయి అడ్డం వచ్చిందని వాడి చేయి వాడిని నరుకున్నాడు రండి ప్రసాద్ గారు ఇక్కడ ఎవరు మామూలు ఉండరా ఇక్కడ మామూలు ఉండరు ఉండలేరు కూడా అటు చూడు జమ్మల్ మడు జనార్దన్ యాభై మద్దలు చేశాడు అమ్మో ఇటు చూడు వీడు రాజంపేట రవి ఊచకోత స్పెషలిస్ట్ మనుషుల రక్తాన్ని నీళ్లు దాని తాగేస్తాయి అర్థమైందా అర్థమైంది ఏమర్థమైంది మా ఇంట్లో కుడికాలు పెట్టాలంటే నేను ఇంట్లో ఎడంకాలు పెట్టాలి తేడా వస్తే రెండు కాళ్ళు తీసేస్తారు వాళ్ళు ఏదైనా ప్రెషన్ అడిగితే తింగర్ మహోస్ నవ్వు నాకు చూడము స్పాంటీనియస్ గా ఎదుస్తా చెప్పి మీరు చూడండి నా స్టైల్ ఏంటి మన బయట ముమ్మరంగా బాంబులు దొరుకుతున్నారు ఎవడైనా పెళ్ళి ఆపడానికి ట్రై చేస్తే వాడి మీద ఇంతకీ ఇతనెవరు ఈయన పేరు ప్రణీత్ నమస్కారం అండి ఉంటారు నీకే తిండి దండగనుకుంటా అంటే నీకు ఇంకొక డోలా అయ్యో మావయ్య ఈయన కొన్ని వేల కోట్ల కదిపెత్తే తెలుసా ఇక్కడ ఫ్యాక్టరీ పెడదామని వచ్చారు దానికి లోకల్ పార్ట్నర్ కావాలి పెట్టుబడి అయిందినర్ది మీరు నమ్మకస్తులని చెప్పి మీతో లింకప్ చేద్దామని తీసుకొచ్చా మరి ఆ ఎబీ నుంచో పెట్టి మాట్లాడతావురా పెట్టి తెచ్చుకుని పైకి మర్యాద ఇంతి ఏ ఫ్యాక్టరీ పెట్టాలనుకుంటున్నారు ఈ ప్రాంతంలో ఎరువులు ఫ్యాక్టరీ పెట్టి రైతులకు అరువు ఇద్దాం అనుకుంటున్నారు ఇంతకి బాబు ఊరా అండి తాడిపత్రి తాడిపత్రి ఆ ఆ తాడిపత్రి అంటే మా ఊరు అన్నయ్య బాబు చెప్పేది మన తాడిపత్రి కాదు తెలంగాణ తాడిపత్రి ఏం బాబు నేను చెప్పేది అదే అది మా మేనమామ గారి ఊరు నేను ఆడనే పెరిగింది తాటిపత్రిలో మీ ఇల్లు ఎక్కడ ఇల్లా అండి గుడి ఉంది కదండి ఉంది దాని పక్కన శర్మ గారి ఇల్లు అయితే శర్మ గారింటి పక్కన ఆనందరావు గారి ఇల్లు ఆనందరావు తెలుసు అనమాట అయితే ఆనందరావు ఇంటికి ఏడిలే అవతల ఆనందరావు అంకుల్ ఇంటికి మా ఇంటికి సెవెన్ అవర్స్ గ్యాప్ ఉంది జస్ట్ సెవెన్ అవర్సెస్ అంకుల్ అంటున్నావంటే ఆనందరావు తెలుసు అన్నమాట ఎందుకు తెలియదు అయితే నువ్వు వచ్చినావని తెలిస్తే వాడు కూడా సంతోషపడతాడు ఫోన్ చేస్తాను ఎంతసేపు బాబు ఒక్క నిమిషం కలుస్తలేదు వాడితో తర్వాత మాట్లాడుకుందాం మీరెల్లి రెస్ట్ తీసుకోండి బాబు అది కరెక్ట్ భయ్యా తర్వాత మాట్లాడుకుందాం తమ్ముడు అవును నీ పేరు రామానుజం ఏదో కొంచెం తేడాగా అనిపించట్లా నాకు అలాగే అనిపిస్తుంది సార్ నేను నా అన్నావా నీకు కూడా నిజంగా అనిపిస్తుంది నిజంగా సార్ అయితే అది మీద కొంచెం కాన్సంట్రేట్ చేయాలి ఏంటండి ఏ ఊరు దొరకట్టు తాడిపత్తి పేరు చెప్పావు ఆ ఊళ్ళో ఇంటి చుట్టాలు ఉంటాయి నాకు చెప్తే చెప్పావు అనంతరం అంకుల్ అనేది కనువ ఒకే ఊరిని చెప్పి తెలియదంటే డౌట్ రాదా నా ప్రశ్న సమాధానాలన్నీ నీ దగ్గర ఉంటాయి నీ సమాధానాలకి సాక్ష్యాలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి ఏదో తప్పు చేసినట్టు మాట్లాడతారేంటి అక్కడికి ఒక ఐడియా తో చెప్పావు ఐడియాతో చెప్పావు ఎయిర్టెల్ తో చెప్పావు వాళ్ళకి ఎందుకయ్యా ఆ ఆనందరావు గారి నెట్వర్క్ కలిసిందంటే మన కవరింగ్ ఏరియాలో ఉన్నాం అన్ని అప్సక్రీ మాటలు మీరు ఏం జరగదు సర్లేండి ఏ సా సర్లే పదండి అదేంటండి పూజ అలా చూస్తుంది ఇంకెలా చూడాలి చాలా గ్యాప్ తర్వాత కాబాయ్ భర్త వచ్చాడు ఫేస్ లో ఫీలింగ్ ఎమోషన్ లేదేంటి అమ్మాయికి లక్ష తొంభై ప్రాబ్లమ్స్ ఉన్నాయి నీకు ఫేస్ లో ఫీలింగ్స్ కనపడతాయా ఓ కరెక్ట్ సరే పదండి వెళ్దాం నువ్వు ఎక్కడికి పూజ దగ్గరికి నా గదిలోకి రాకూడదు నేను వెళ్ళి తీసుకొస్తా ఓ అమ్మా పూజ నిన్ను రమ్మంటే అతన్ని తీసుకొచ్చేవేంటి ఏం చేయనమ్మ భుజాల మీద ఎక్కించుకుని తీసుకెళ్ళడానికి నేనేమో ఆంజనేయ ఉండా వాడంటే కొన్ని తక్కువ మారాలు తెలుసునడు పైగా నిన్ను ప్రేమిస్తున్నాడు కూడా అంటే అతనికి అసలు విషయం చెప్పలేదా చెప్దామని అనుకున్నానమ్మా సరిగ్గా నువ్వు ఆ టైంలో ఫోన్ చేసి ఇక్కడ ప్రాబ్లమ్స్ చెప్పావు ఏం చేయాలో తెలియక వాడిని నేసుకుని వచ్చేసా ఏంటి మా వీరు బుద్ధి లేకుండా ఇప్పటికే పెద్ద తప్పు చేసామని ఫీల్ అవుతుంటే నువ్వు ఇంకా కంటిన్యూ చేస్తున్నావు ఇప్పుడేం కొప్పలు మునిగిపోయినాయమ్మా ఇప్పుడు చెప్పేది ఏదో నాలుగు చెప్తాం ఈలో భద్రతతో నీకు పెళ్ళి అయిపోయింది అనుకో నీ జీవితమే నాశనం అయిపోతుందమ్మా అందుకే ఇలా చేయాల్సి వచ్చింది కానీ కానీ లేదు గీనీ లేదమ్మా ఇక్కడి నుంచి బయటపడ్డ తర్వాత వాడి కాళ్ళ వెళ్ళబడి నేను ఏదో సరిచి చెప్పుకుంటాను కదా సరేనా సరే సరే అంటే కాదమ్మా వాడితో నువ్వు కొంచెం క్లోజ్ గా ఉండాలి అంటే వెళ్ళి వాటేసుకోవాలా వాడు అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఏంటి ఏం లేదమ్మా వాడితో కొంచెం సరదాగా ఉండమని అంటున్నాను రా చెప్తా చూసావు బాబు నీ మీద బెంగతో ఎలా చిక్కిపోయిందో ఇదంతా నాటకం అని నాకు తెలుసు నేను యూరోప్ రావడం అక్కడ మీరు పూజను నాకు పరిచయం చేయడం ఇదంతా కూడా ఆ ఆడుతున్న నాటకం మనం జస్ట్ పాత్రధారులు అంతే మన ఇద్దరికి రాసి పెట్టింది కాబట్టి ఇదంతా జరిగింది మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి వాటికి మనం కంగారు పడకూడదు మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లే బాధ్యత నాది మీరు హ్యాపీగా ఉండండి ఏదో ఒకసారి నవ్వండి అది అది అలా నవ్వుతూ ఉండండి రండి ప్రసాద్ గారు బెల్ రిస్ట్ తీసుకుందా రండి చూసారు ప్రసాద్ గారు ఎంత డల్గున్న పూజ నన్ను చూడగానే హ్యాపీగా ఫీల్ అయ్యింది అవునయ్యా ఇంకేదట గాడ్ ఇస్ ది మ్యాజిక్ ఆఫ్ లవ్ అయ్యా ఆనందరావు గారు వచ్చినారు ఆ ఆనంద రావా 1970 ఏంటయ్యా అవుతలా నువ్వు ఎక్సర్సైజ్ చేస్తున్నావ్ ఏమైందండి ఏమైందంట అంటే వాడు వచ్చేసాడు ఎవడండి అదే మీ ఆనందరావు అంకులు అయితే ఇప్పుడు ఏం చేద్దాం ఏం చేద్దాం అంత పెట్టాయా పై పోవడం మారిపోతే మరి పూజ సంగతి పూజ పూజ తీసుకుని వెనకాల వచ్చేసాయి బాబు పెద్దాయని మిమ్మల్ని రమ్మన్నారండి మిమ్మల్ని రమ్మంటున్నారంటే వెళ్ళండి మిమ్మల్ని కూడా రమ్మన్నారండి మిమ్మల్ని కూడా రమ్మన్నారంట మాకు వినపడింది లేదు అయితే పదండి పదండి బాబు ప్రణీత్ ఈయన తెలుసండి మా తాడిపత్రి ఆనందరావు అంకల్ నమస్తే అంకల్ నమస్తే ఇతను తాడిపత్రి ఆనందరావు కాదు సర్వేయర్ ఇండస్ట్రీ ల్యాండ్ పనులు అప్ప చెప్దామని పిలిపించాను అర్చన చేసేలోపు ఏదో కంగారు ఎందుకు అంటే ఈయన కూడా మా ఆనందం అంకలా ఎత్తుగా దిట్టంగా ఉంటాను ఎత్తుగా దిట్టంగా ఉండడం ఏంది వాడు సన్నగా రివటలా ఉంటాడు బై మిస్టేక్ కూడా కరెక్ట్ గా చెప్పవా ఓ ఇప్పుడు అలా ఉన్నాడండి ఎప్పుడో చిన్నప్పుడు చూసాను కదండి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను ఇప్పుడు ఒక్కసారి చూస్తే ఇంకెప్పుడు కన్ఫ్యూజ్ అవ్వను దానికేం భాగ్యం ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడు కన్ఫ్యూజన్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి నోరు తిన్నగా ఉండదా హలో నేను రా చెంగల్ రాయుడు మాట్లాడుతుండ అరే చెంగల్ రాయుడు ఇన్ని దినాలు కాదు వచ్చినా ఏంటిరా సంగతులు ఏం లే రావు మన తాడిపత్రి బిడ్డ ఫారెన్ బాయ్ చాలా గొప్పోడైనాడు గట్టనా ఎవరిది నువ్వే మాట్లాడు హలో ఆనందరావు అంకిల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను బాగున్నారు అంకిల్ మంచిగా ఉన్నా కానీ ప్రణీత్ అంటే ఎవరు పిల్లగా నువ్వు అలాంటి విషయాలు ఫోన్ లో చెప్పకూడదు అంకెల్ ఎందుకు చెప్పకూడదు ఇన్కమ్ టాక్స్ వాళ్ళు ట్రాప్ చేస్తారు ఎన్ని కోట్లు సంపాదించాలని అడుగుతున్నాడండి ఎలా చెప్పరండి చెప్పండి నేను చెప్పండి నేను చెప్పడం ఓహో ఇక్కడికి ఎందుకు వచ్చానంటారా అలా అడిగారు బాగుంది చెప్తారు అడిగిందని చెప్పకుండా అడగిందని చెప్తాను అంటీ నా హెల్పింగ్ నేచర్ మీకు తెలుసు కదా అంకెల్ ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పది మందికి హెల్ప్ చేద్దాం అనుకున్నాను దానికి వర్కింగ్ పార్ట్నర్ కావాలి పార్ట్నర్ అంటే గుర్తొచ్చింది మీరే జాయిన్ అవ్వచ్చు కదా పైగా పైస పట్టినాకర్లేదు ఏమంటారు నువ్వు అంతగా చెప్తేనే కాదంట అన్నా అయితే మనం ప్రొసైడ్ అయిపోతాం చెప్పద్దు హలో ఏంటి బాబు ఇది అన్ని ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్ట్నర్ గా వాడిని జాయిన్ అమ్మంటా అంటే మా ఊరోడే కదా అని వ్యాపారంలో క్యాస్ట్ ఫీలింగులు ఊరి ఫీలింగ్లు పెట్టుకుంటే మట్టి కొట్టుకొని పోతాం మంచి మనుషులు ముఖ్యము చెప్పురా అవును ప్రండి బాబు వీళ్ళు చాలా మంచి మనుషులు వీళ్ళకే ఫిక్స్ అయిపోతాయి సరే ప్రసాద్ గారు మీరు ఎంతగా చెప్తున్నారు కాబట్టి వీళ్ళని వేసుకో ఇది బాగుండాలి రై అబ్బిని దొరికపోయి అంబలు తాగించి రాపో పో బాగుంటా తాగి పో రండి బాబు నేను ఇస్తానా అది బాగుతాను చూడు ఒరే శంగల్ రాయుడు ఇందాక మా ప్రణీత్ బిజినెస్ గురించి మాట్లాడుతుంటే లైన్ కట్ అయింది ఓసారి మా వాడికి ఇంకోసారి ఇక్కడికి ఫోన్ చేస్తే నీ పీక కట్ అవుతుంది చూసారా మళ్ళీ ఆనంద్ రప్పేరు ఎత్తకుండా ఎలా లాక్ చేశాను గొప్ప పని చేశాను ఇదే మీ తెచ్చి ఒక మంచి పని చేసినప్పుడు అప్రెస్టేషన్ ఉండదు ఇంకోసారి ఇలా టెన్షన్ పెట్టామంటే హార్ట్ అటాక్ వచ్చి పోతాను తొందరగా ఇంట్లో నుంచి బయటపడే ప్లాన్ చేయి నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఇంటి ప్లాన్ కావాలి ఇంటి ప్లాన్ ఎందుకు చెప్తాను వెంకటరమణ ఇప్పుడే క్లియర్ ఇదిగో ప్రసాద్ ఇప్పుడు అటు వెళ్ళాడే ఆ బాబు నువ్వు అక్కడేమో ప్రణీత్ అని పిలుస్తున్నావు ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు ఏంది నీ లేదు బొకలేదు మనిషి నిక్కినెమ్ములు ఉంటాయి మహేష్ బాబు నాని అంటారు అల్లు అర్జున్ బన్నీ అంటారు అంతెందుకు అంటారు నిజమే ప్రసాదు నువ్వు అన్నట్టు నిక్రేమ్స్ ఉంటాయి ఇప్పుడు మహేష్ బాబు నాని అంటాం గానీ పవన్ కళ్యాణ్ అనంగా అల్లు అర్జున్ బన్నీ అంటాం గానీ ప్రభాస్ అని పిలవంగా నువ్వు చెప్పేదల్లా నమ్మటానికి నేను ఆ మరగుచ్చదవా అరచుకోవడాడు కదరా మరకూర్చవా మొదలర్చి పెద్దవాదవా ఆయన అలా బండి బూతలు పెడతారు బట్టి పాటలు ఏంటంటే అలా నవ్వుతున్నాయండి ఆయన తిట్టేది నన్ను కాదు ఆయనకి ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకొని ఇలా నోటుతోలు తీస్కుంటాడు ఓహో ఇదేటు ఉందన్నమాట అ చూసుడు అంబుతుడు పెరిగి బుర్ర పెరగలేదురా బుర్ర తక్కువేదవ సన్నసాతం నవ్వుతా వింటారా నేను తిట్టేదా ప్రసాద్ కదా కాదు అన్నా లేకపోతే పుట్టిన డిటైల్స్ అన్నీ అవసరం ఏంటరా అడుగుతేవా మీ ప్రతాప నా మీద చూపించడం మానేసి ఆ ప్రసాద్ గారి గురించి మీ బావ గారికి చెప్పండి కనీసం మీరు రిలీజ్ అన్న అవుతారు అలా చెప్తే వాళ్ళ నమ్మరు రామా వాళ్ళకి సాక్ష్యాచారాలతో నిరూపించాలి ఇక నుంచి మన పార్ట్ టైం జాబ్ అదే పనులు పూర్తయ్యేంత వరకు ఎప్పుడు లేని ఆడంగులతో బావా లేకుంటే ప్రణీత్ బాబు పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేస్తానని తో ఫోన్ లో ఇన్నే ఏది ఈ ఫోన్ లో అవు అంటే మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏది అది ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెట్ అయింది స్వయంగా కంప్లైంట్ ఇచ్చి ఏ రామరాజు అవును సార్ చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం దాన్ని మీరు నమ్మటం వాడు మన ప్రసాదు కలిసి మిమ్మల్ని అందరినీ వెర్రి వేగంగా పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్వు అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను ఇంటి నుంచి చెక్అౌట్ చేసేసేయండి చెక్ ఇట్ అప్ ఏంటా మనజం అంతే సార్ అలాగేనండి ఒక్క నిమిషం లైన్లో ఉండండి పిలుస్తాను ఎలా ఫోన్ చేసినాడో నేను తెలివిగా మాట్లాడగలనుకుంట మీరున్నసారి అది చూడండి వాడి ఏజ్కి వాడి బిహేవియర్కి ఏమన్నా సంబంధం ఉందా హలో నేను ప్రణీతిని మాట్లాడుతున్నాను చెప్పండి అంకుల్ ఏదో బుల్లోజు దొరికినట్టు సౌండ్ వచ్చిందే అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ వాయిస్ లో లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడతానని మార్చి మాట్లాడేంటి అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకుల్ ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకుల్ చెప్తాను కానీ పక్కన ఎదవలు లేరు కదా ఏ ఎదవలు అంకుల్ వాళ్లే ఆ చెంగల్ రైడ్ గారు ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా పాపం వాళ్ళ ముఖం చూస్తేనే పాపం నీకు తెలీదేమో ఆ చంగల్ రాయుడు గడు మడ్రర్ ఇంకా ఆల మామ పాపిస్తే అతయళ్ళ సొమ్మును పటికి బెల్లా తినేస్తాడు వాళ్ళతో వ్యాపారం చేసినోళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఒరేయ్ ఆనందరావు ఏమైంది ప్రణీత్ బాబు నేను ప్రణీత్ బాబుకి కాదురా శంగర్ నాయని మామని కరిపెట్లేకపోయినావరే ఇంకొక తూరి మా ప్రణీత్ బాబు కోసం ఫోన్ చేసినా కలిసనే ట్రై చేసినా కాళ్ళు చేతులు చేసి చదివేమని తినేవా బావని కంప్లైంట్ చేసినప్పుడు నిజంగా మా పార్ట్నర్స్ మధ్యనే తొలి పెట్టడానికి చూసావా రామానుజం సార్ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అదే అర్థంగా హలో

ఇదేంటో తెలుసా అరుంధతి ప్యాలెస్ కాదండి మనం ఉండే ప్యాలెస్ కేదలు కనపట్లా థియరిటికల్ గా తించే ప్రాక్టికల్ గా పనిచే అన్నాడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతా కూడా వచ్చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కేప్ ప్లాన్ చేయొచ్చు మిగతా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఎప్పుడు పూర్తవుద్ది అది ఎలా చెప్తాం ఇది క్రియేటివ్ జాబ్ సార్ ఫట్ మనం వచ్చేవచ్చు సార్ టైం పట్టొచ్చు ఈ లోపల మనం వేసేవచ్చు ఈ పేపర్ వద్దు ప్లాన్ అవద్దు ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కేప్ అవ్వాలి నేను ప్లాన్ చెప్తాను ఫాలో అవు దట్స్ ఆల్ అది కదండి ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉందండి దట్స్ ఆల్ ఏంటి సార్ ఇది కేరళ మరి ఊళ్ళో రాసుకోవచ్చా పళ్ళు చేయగానే పంచలు మాత్రం వేస్తావుసారి పట్టుకోబోయ్ ఎవడన్నా పొరపాటు పట్టుకున్న జారిపోవటానికి చెన్నలు కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరే లే పదా ఆ చెప్పులు దే ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పులు నేను నేర్చుకోవడానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు వేస్తారని ఎవరు రాదే నేను చేస్తాను అండి పిల్లలని ఎండ అలా చేస్తే లేకుండా పడి ఉంటాడు పిల్లి సచ్చినది

చూసేవరా వాళ్ళ నిజ స్వరూపం రెడ్ హ్యాండెడ్గా పట్టించాలి పద అలాగే రామానుజం చెప్పే జాగ్రత్తగా విను చెప్పండి గురుజీ ఈ రాత్రికి ఎలాగైనా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో చలో నువ్వు ఇప్పుడు చెప్పవా ఏం జరుగుతుందో తెలుసా మొత్తం విన్నారా ఏమన్నా బాబా మీ ప్రాణం వాడు రోజు ఈ టైం కుక్కలను వదులుతాడు ఆ పెద్ద కుక్కలను వదిలితే పర్లేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉంది చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా కన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తా నచ్చపోతే కుక్క ఒక అంటారు కదా ఇది కరిచేకు కుక్క అస్సలు అర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మ మీరు అట్టలు అండి ఇట్టూ నేను ఎట్లెతే ఎక్కడ చూస్తుందేంటి

కళ్ళు కనబడే కన్ఫ్యూస్ అయిపోతుంది అది అతి గడిపాటులే రోజు కో రూమ్ లో మారుషియార్ది శంకరాయడు

నేను కొట్టడమేందిరా మందేวน ఎక్కువేనాదా పో ఏయ్ నాకొడు శాంతంగా నిద్ర పోవనోడు శక్తి అతవ ఏ మనిదు కొట్టమే లేకపోతే పూజే పోతుంటాడు సరే ఇది పూజ ఎక్కడ ఉందో కనిపెట్టాలి వెళ్తా పూజ ఈ బుట్టోడికి ఫోన్ సైలెంట్ మోడ్‌లో పెట్టొం చాదు కాదు మళ్ళీ మొక్తే దబైపోతాడు బిడిచి పోస్తే బెట్రో పూజ ఎవరు వస్తున్నారు అజయ్ ఇలా పడిపోయాంటీ ఏదోలా పైకి ఆగిపోయా ఇలా చేయమండి చేయమండి అజయ్ కూడా అజయ్ కూడా అక్కడే ఉండి

నో ను సంగం ఎడుస్తావా బలే మిమ్మల్ని చూస్తుంటే ఏడు చేస్తుంది ఏడు చచ్చి గుంత డ్రై అయిపోయింది ఇక్కడ ఏదో నీళ్ళు ఉన్నట్టున్నాయి ఓ ఓ ఈవెంట్ నాకేం తెలుసా తాగే తాగేస్తాను వా వాయె ఎల్దా బదవ ఇంట్లో కలదావరా ఎల్దా బదవయ్యా కలతాకుతునారెంటి గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్